సార్ మంచి ఎక్కడ ఉంది?
నమస్తే సార్.
నమస్తే సార్, రండి.
ఏంటమ్మా నీ పేరేంటమ్మా?
మా సుబ్బలక్ష్మి నా పేరు సార్.
నీ పేరమ్మా?
నా పేరు రాజమ్మ సార్.
రాజం సార్. మా దోవికాన్ కాడికి
రాజమ్మ, సుబ్బలక్ష్మమ్మ.
ధన్యవాదాలు సార్, మా దోబీఖాన్ కాడికి బోయినపల్లికి ధన్యవాదాలు సార్.
వచ్చినారు, వచ్చినట్టు మా బోయినపల్లికి వచ్చినందుకు సార్ చాలా సంతోషం సార్, మాకు ధన్యవాదాలు.
రండి సార్, ధన్యవాదాలు.
ఈ మాకు దోవికాను ఒక రవ్వ
ఎప్పుడు
కాదు సార్, ఇది మీ ప్రభుత్వంలోనే ఇచ్చినారు సార్.
అది అంత
ఏదో ఒకటి సాయం చేస్తే,
ఒకప్పుడు
అందుకు మాకు తెలిసి కొంత సాయం చేసి మాకు రెండు చుట్టూరు పారిగోడ ఇవి కట్టించేస్తే
సాయం చేస్తే బాగుంటుంది సార్. నిన్నే నమ్ముకొని ఉన్నాము. సీఎం
ఒక్కొక్కటి చెప్పండి.
అది ఉండాలి సార్.
సార్ అంటే మా ఊరికి బోయినపల్లికి వచ్చినట్టు మాకు సంతోషమే సార్.
ఏదో మాకు నాకు భర్త లేడు సార్.
ఇరవై ఐదు మంది
మీరు ఇచ్చిన పింఛన్తో ఏదో ఆ గుడ్డలు ఉతుక్కుంటా బతుకుతాను సార్ నేను.
పింఛన్స్ బతుకుతానం సార్.
నీకు నీకు పింఛన్ ఇస్తున్నారమ్మా?
ఇరవై ఐదు తీసుకుంటున్నాం సార్.
నాకు పింఛన్ నాలుగు వేలు పింఛన్ ఇస్తాను సార్.
నీకు పిల్లలు, మీ పిల్లలు ఏం చేస్తారమ్మా?
మా భర్త
నాకు ఇద్దరు కొడుకులు, ఒక పాప సార్. కూతురు పెళ్లి చేసిన, నా వదిలేసినాడు, ఉండాలి ఇంట్లోనే.
ఇంకేం చేస్తారమ్మా? నువ్వేంటమ్మా, మీ పిల్లలు ఏం చేస్తారమ్మా?
నాకు సార్, నా కూతురికి పెళ్ళి అయిపోయింది సార్. నాకు ఒక స్థలం ఇస్తే ఇదే నమ్ముకుంటా. నా భర్త చనిపోయి పదహైదేళ్ళు అయింది.
ఇద్దరు, నువ్వు మీ భర్త ఇద్దరు పని చేస్తారా?
లేదు, ఆయన చనిపోయినాడు.
నా భర్త చనిపోయినాడు సార్.
చనిపోయాడమ్మా. నీకు పింఛన్ వస్తుందమ్మా?
పింఛన్ వస్తుంది, పింఛన్ వస్తాను సార్.
పింఛన్ వస్తాను సార్.
ఏదో ఒక ఇల్లు కట్టించే ఈ దోబికన్నే నాలుగు ఇల్లు పెట్టుకుంటారు సార్.
అది సార్, నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, భర్త లేడు.
ఇప్పుడు ఇద్దరు కొడుకులు ఏదో అన్ని పిరిగా సార్.
ఒక స్థలం ఇచ్చి నాకు అదో పిల్లోనికి ఏమన్నా ఒక రోజు సాయం చేసి సార్, ఆసుపత్రిలో చూపించుకుంటా.
మాకు సిలిండర్లు వస్తున్నాయి, అమ్మ సందనం వచ్చింది, చూపించుకుంటాము.
ఓకే అమ్మా, మాట్లాడదాం మాట్లాడదాం.
నాకు ఆ పిల్లోడికి ఒక రవ్వ ఒక ఇల్లు ఇస్తే నేను భర్త తెచ్చి ఒక రొంతలో ఉండా సార్.
ఇదే నమ్ముకొని ఉన్నాం సార్. ఇది షెడ్డు దోబీఖాన సార్ ఇదంతా మాకు.
ఇది
ఇక్కడేనమ్మా మొత్తం?
ఇది ఇది ఇదంతా అదంతా సార్.
ఇక్కడే సార్ ఇదంతా చెట్లు మొలిచినాయి సార్. ఇక్కడే ఆరేసుకుంటున్నాము చెట్లు చేమలు అంతా మెట్ట సార్.
అది ఎంత చెట్లు శాములు గుంత మిట్టా ఉండా సార్.
ఇదంతా చేసిస్తే ఒక షెడ్డు సార్ మాకు.
ఒక రవ్వ అది చేపించుకుంటే.
అదే చేయండి సార్ మాకు ఇదంతా.
నమస్కారం.
ధన్యవాదాలు. ఇది సార్ నేను చెప్పగలిగేది.
ఓకే అమ్మా, ఓకే అమ్మా.
మన ప్రభుత్వంలో చేస్తారు, మర్చిపోవద్దు సార్ మాకు.
ఏమ్మా నమస్కారం అందరికీ. ఏంటమ్మా నీ పేరేంటయ్యా?
నా పేరు సంటే సార్.
అంటే నీ పేరా? పెన్సిల్. నీ పేరమ్మా?
లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి. నీ పేరయ్యా?
నా పేరు జయరామ్ సార్.
జయరామ్. నీ పేరమ్మా? నీ పేరయ్యా? ఎంతమంది? ఒక ఎన్ని ఉన్నాయి? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఉన్నాయా?
ఆరు సార్. మా వాళ్ళు ఆరు.
ఆరు మంది ఒకసారి పని చేసుకోవచ్చు
ఆరు. ఈరోజు వచ్చినాం, రేపు రా సార్.
అట్లా రొటేషన్లో.
రేపు
ఎన్ని రోజులకు ఒకసారి వస్తారు మీరు ఇక్కడికి?
వారం రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి.
రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి వస్తారు. మిగిలినప్పుడు
ఇంటికాడ ఐరన్ చేసుకుంటాం. ఏదో ఒకరు ఒకరు వస్తూ ఉంటాం, ఆ పని చేసుకుంటాం.
ఐరన్ చేసుకోవడం, ఆ పనులు చేసుకుంటారు.
ఇంటికాడ ఐరన్ చేసుకుంటూ ఉంటాం.
ఏమ్మా
ఒక రోజు ఉతుకుతాం, ఒక రోజు తోముతాం.
ఇప్పుడు ఈ పోల్స్ అన్నీ కొద్దిగానే కట్టారు. ఇక్కడంతా చెట్ల పైన ఆరేశారు.
చెట్ల మీద
ఇక్కడ ఎంత భూమి ఉంది ఇక్కడ మొత్తం?
రెండు ఎకరాలు ఉంది అంతా మొత్తం.
సబ్జీ చేసుకున్నాం సార్, ఆక్రమించుకున్నాం సార్ అంతా.
కాదు, ఇది ఎప్పుడు ఇచ్చాను నేను? ఎప్పుడో నేనే కదా ఇచ్చింది.
నువ్వే సార్ ఇచ్చేది, మీరున్నా సార్.
మీరే సార్, మీ హయాంలోనే అయిపోతే మేము కట్టుకుంటాంలోనే.
అప్పుడే నేను దోబీ ఘాట్లు కట్టింది అప్పుడే.
మీరు నువ్వు నువ్వే సార్.
అప్పుడే ఆ పైపులు కూడా పెట్టి నీళ్లు ఇచ్చి అన్నీ చేసాం.
చేసాం.
మీరే సార్.
ఆ తర్వాత
అందరూ వచ్చి కలర్ సార్ మాకు ప్రూఫ్ ఏం లేదు, మీకు మాకు
ప్రభుత్వం మారినాక
ఏం లేదు సార్,
ప్రూఫ్ ఏం లేదని అడుగుతున్నారు.
ఈ స్థలం కూడా వేరే వాళ్ళు ఆపుకున్నారా?
అవును సార్, ప్రూఫ్ ఏం లేదని అడుగుతున్నారు.
ఏది ఆ పక్క ఇల్లు కట్టేశారా?
ఇల్లు కట్టేసాం సార్.
అంతా మాకు
చుట్టుపక్కల ఉన్నాయి సార్.
ఇది ఎక్కడ ఎక్కడ దాకా ఉంది? ఇక్కడ
ఇక్కడ ఆ పెద్ద చెట్లు ఉన్న కాడికి ఉన్నారు సార్.
అది ఆరు దాకా
ఆ చెట్టు దాకా ఉంది.
అక్కడ సార్. అక్కడ
ఎంతమంది పని చేస్తున్నారు ఇక్కడ?
ఇక్కడ సార్ ఇరవై ఐదు ఇల్లు ఉన్నారు సార్.
ఇరవై ఐదు ఏళ్ళు పని చేస్తున్నారు.
ఇరవై ఐదు ఇల్లు ఉన్నారు.
రోజుకు ఒక ఆరు మంది వస్తారా, ఇంకా ఎక్కువ వస్తారా?
రోజు ఆరు మంది ఏడు మంది ఉతుక్కుంటాం సార్. కొంత ఈ బుద్ధి వచ్చిన రేపు రారు, అట్లా ఉతుక్కొని తోముకుంటాం, ఇంటికి ఉంచుకుంటాం. ఇంటికాడ తోముకొని మళ్ళీ అక్కడ ఉతుక్కోవడం అట్లా.
అంటే ఈ బోయినపల్లి షాపులకి దీని గుండానే
ఇక్కడ దేనికే కడతారా?
దీనికి దీనికే కడతాం,
బతకాలే సార్. ఇంకే
ఏమీ
దీనికి ఉండాలి,
దేనికే కడతారు?
లేదు సార్, ఇదే వృత్తి పనే సార్.
దీనికే కడతాం సార్. షెడ్ కాంపౌండ్ వేసేస్తే ఒకటి మాకు సార్.
సార్ వాన
కాంపౌండ్ వాళ్ళు ఒకటి, ఇంకా
వేస్తే చెట్టు కావాలి సార్.
కావాలి సార్ మాకు.
షెడ్ ఒకటి కావాలా?
వానాపాడు వచ్చినా
ఏది ఐరన్ చేసుకోవడానికి.
షెడ్ వాన వాన వచ్చి తడుస్తాయి కదా సార్, వర్షం
మామూలుగా కూడా వానకి
వాన వచ్చినప్పుడు తడిచిపోవడం, మళ్ళా
వాన వచ్చినప్పుడు వచ్చినా మొట్లు పడితే
ఏదో ఎండ కాసినప్పుడు భోజనం చేయడానికి అన్నం తినాలా,
తిరిగి తిరిగిపోయిందంటే
ఎట్లా మీరందరూ మోసుకొని వస్తారా బట్టలు?
మోసుకొని మోసుకొని వస్తాం.
మోసుకొని వస్తాం సార్. వస్తాయి
నిన్న బండ్లు వాళ్ళు బళ్ళల్లో వస్తారు,
మోసుకొని వస్తారు.
బండి ఉంటుంది, తోపుడు బండ్లు అట్లా
లేని వాళ్ళు మోసుకొని వస్తారు.
బండ్లు ఏ బండ్లు ఉన్నాయి? ఏ టైప్ బండ్లు?
సార్. కొంతమందికి ఉన్నాయి, కొంతమందికి లేదు.
అలాంటి బండ్ల్లో తోసుకొని వస్తారు.
చూసుకొని వస్తాం సార్.
అవి కొంతమందికి ఉంటాయి, కొంతమందికి లేవు సార్.
ఇంకా మొయ్యలేక సార్ అట్లా మేము చూసుకొని వస్తాం.
ఉన్నాయి, కొంతమందికి
ఒకటి సార్ కరెంట్
అది మీ
లేదు.
కూడా ఒకటి వేస్తే ఏదో
సాయమే సార్, ఇది
కరెంట్
డబ్బులు అవి వస్తాం
మీ పుణ్యమే, మేము కూడి తింటాము.
తింటున్నాం సార్.
అదే దీన్ని ఎట్లా ఒకప్పుడు చేసాం మనం, దీన్ని ఇంకా కొంచెం ఆధునీకరణ చేసి మీ కష్టాలు తగ్గించి మీ ఆదాయం పెంచాలి కదా.
చేసినాం సార్.
ఏమన్నా ఇది ఇంత మాకు ఒక పాడి కొట్టారు సార్, ఇవన్నీ ఆక్రమిస్తాను సార్.
వానలు పడితే ఒక రెండు నెలలు మాకేం పనులు జరగవు, ఏం జరగవు సార్.
అదే అందుకని ఒకటి
మాకు
మాకు మేము వాళ్ళతో వ్యవహారం చేయలేకున్నాం సార్.
కాంపౌండ్ వాళ్ళు ఒకటి కట్టాలా.
వచ్చే మన మీద దౌర్జన్యంగా మన మీదకి వచ్చారు సార్. వాళ్ళు పూర్పు చేప మీ పత్తా ఉంటే చేప అండి అంటారు.
మీకేమున్నారు ప్రూఫ్ అని అడుగుతున్నారు సార్.
మాకేమి వీలేదు సార్ అప్పట్లో,
అప్పుడు లేదు, ఇవ్వలేదు
ఇలేదా?
ఏమి వీలేదు సార్.
లేదు. ఎన్నో మాటలు ఎంఆర్ఆర్కి అడిగినాము, ఉండాది అంటారు కానీ వచ్చి పోయి వచ్చినప్పుడు చెప్తారు వాళ్ళు.
మీకు ఇంత ఉన్నదని చెప్పినారు అంతే. ఇరవై ఐదు ఏళ్ళ నుంచి మేము కాసుకున్నాం.
చెప్తానే ఉండాలి.
వాళ్ళు వచ్చినప్పుడు గమ్ముంటారు, మళ్ళీ అప్పుడు వచ్చి చేసుకుంటా ఉంటారు వాళ్ళు.
ఇంకేం మాకేం బతుకు తెరిచేయాలి, ఇదే బిడ్డలు ఇదే
ఇదే బతుకు చేసాం మా
అదే మా
ఓకే.
అదే మునుగు పంట లేచి వచ్చినాము, ఇదే బతుకు.
మీ అక్కడ వాళ్ళంతా బట్టలు చూసి వస్తాను ఉండండి మీరు,
ఇదే బతుకు తిరుగు సార్ మాకు. మా వాళ్ళే సార్. రండి సార్,
చిన్నగా
అవి కూడా చూసేసి వస్తాను, మీరు ఉండండి.
రండి సార్,
జాగ్రత్త సార్.
పర్లేదా?
రండి సార్.
భద్రంగా
రండి సార్. చూడండి
ఏంటమ్మా మీరు అవన్నీ అక్కడ ఉతికి మీకు ఇస్తే మీరు ఆరేస్తారా?
సార్.
నమస్తే సార్.
గంజి బండి
ఎత్తిపోయి అక్కడ వేసేవారు కంపల మీద వేస్తే అవి చినిగిపోతే మీ మీద పడతారు కదా వాళ్ళు, ఊర్లో వాళ్ళు.
కొన్ని వేసినాం సార్. ఏం చేస్తాం సార్, ఈరోజు గాలి ఎక్కువగా సార్, కింద అందరూ వేసుకుంటే ఆరేసుకొని చోట్లేదు సార్.
వసతి లేనప్పుడు ఏం చేయాలి సార్? ఇప్పుడు అందరికి రావు కదా, అందుకు ఏడ తలం ఉంటే ఆడ ఆరేసుకుంటా ఉంటాము. అందరికి ఈడ దీని కింద ఒక మూట పడతాయి, కనీసం నాలుగు మూటలు ఐదు మూటలు అట్లా తెచ్చుకుంటారు సంతను బట్టి.
ఇదంతా సంతను బట్టి సార్, అంతా ఆరేసుకొని చోట్లేదు.
అంతకు ఆరేసుకుని స్థలం లేదు.
కట్టిస్తే ఒక సెట్ వేసి మీకుండాని మేము తింటున్నాం భోజనము.
షెడ్ వేసి ఇచ్చే సార్ ఇదంతా మాకు. మేము మర్చిపోలేదు సార్ భోజనం.
ఇది సార్ మాకు.
ఇప్పటికి మీ
ఏమ్మా
మన ప్రభుత్వంలోనే సార్ అప్పుడు
ప్రభుత్వంలోనే, మన ప్రభుత్వంలోనే సార్.
మనమే కట్టాము అప్పుడు దోబీలందరికీ, మీకు అందరికీ కూడా రజకులకి మంచి దోబీ ఘాట్లు ఉండాలి.
ఆ, ఇప్పుడు మీ మాట అనుకునే సార్ మేము కూడు తింటానాము, పట్టుకోలేదు మిమ్మల్ని.
అదే మరి మీరు సులభంగా ఉండాలి. అప్పట్లో కూడా అంతా ఊర్లో పోతే ఎవరు రానియకుండా, బావుల దగ్గర రానియకుండా చాలా ఇబ్బందులు పెట్టేవాళ్ళు.
ఆ, ఆ, పెట్టినారు సార్,
అవన్నీ చూసిన తర్వాత మీకోసం నేను అప్పుడు కట్టాను ఇవన్నీ.
కట్టినారు సార్ ఇరవై ఐదేళ్ల క్రితం, మేము మర్చిపోలే సార్.
కట్ చేసాం. ఇరవై ఐదేళ్ళు ఇరవై ఏళ్ళు ఇరవై ఐదేళ్ళు అయిపోయింది.
ఆ, ఇరవై ఐదేళ్ళు సార్.
ఎవరు ఏం చేయలేదు సార్.
సమైక్య ఆంధ్రప్రదేశ్ కూడా కట్టాం. చేస్తాను, మేమేం చేయాలో చేస్తాను.
వస్తున్నా మా అదృష్టమే సార్.
రండి రండి చెప్తా.
రండి, అదే మన ప్రభుత్వంలో చేస్తారు సార్ అని నమ్ముకొని ఉన్నాము.
ఇంకేంటా మీరంతా నీళ్ళు వచ్చినట్టు వెళ్ళిపోతాయా? ఆడికి క్లియర్ అయిపోతుంటే ఫ్రెష్ వాటర్ వస్తూ ఉంటుంది.
సార్
ఎవరెవరికి ఇస్తున్నారమ్మా ఇక్కడ? నీకు నీకు మీ ఇద్దరికి ఇస్తున్నారు. ఇవ్వండి వాళ్ళిద్దరికి ఇవ్వండి.
ఇక్కడ నిలబడ్డాం సార్. ఈ పక్కన మనం ఆగి ఇలా పైకి వచ్చాం. ఇక్కడ మనం నిలబడ్డాం సార్. వీళ్ళు అడిగేది ఈ వన్ పాయింట్ త్రీ ఎకర్స్ మనకు అడుగుతున్నారు సార్.
వాళ్ళు అడిగేది కాదు, కట్టాం, ఎప్పుడో కట్టాం, మీరు రాకమునుపు కట్టాం, ఇరవై ఐదేళ్ళ మునుపు కట్టాం.
ఎస్ సార్, వీళ్ళు కట్టు ఎస్ సార్, కట్టాం sir. Nineteen eighty nineteen eighty nineteen నైంటీలో ఇచ్చాం సార్. అప్పుడు Somashilamma.
ఎయిటీ కాదు, Ninety five ninety seven ఆ ప్రాంతంలో ఇచ్చాం.
ఎస్
తొంభై ఏడు తొంభై ఎనిమిది ఆ ప్రాంతంలో ఇచ్చింది ఇది.
ఎస్ సార్, అంతే సార్.
బ్రహ్మయ్య అప్పుడు మీ ఎమ్మెల్యే.
Correct
అదే
అవును సార్, అప్పుడు ఆయనే sir
sir, correct sir.
ఇప్పుడే సార్.
So ఈ ఈ వన్ పాయింట్ త్రీ ఎకర్స్ వీళ్ళకి మనం చేసి ప్రహారీ గోడ కట్టి ఇచ్చేస్తాం సార్.
అమ్మాయి.
ఒక మోడర్నైజేషన్లో ఒక ఆదర్శంగా ఇక్కడి నుంచే స్టార్ట్ కావాలి. ఒక పని చేయండి, ఇప్పుడు వన్ పాయింట్ త్రీ ఏకర్స్ మొత్తం ఇచ్చేసి ఇది లెవెలింగ్ కూడా చేసి ఈ కంప చెట్లు తీసేసి plantation కూడా కొంచెం వేరే చెట్లు పెట్టి కూర్చోవడానికి కానీ కొంచెం నీట్గా ఉండేట్టుగా, అదే సమయంలో దాన్ని కొంచెం మోడర్నైజ్ చేసి వీళ్ళతో కూడా మాట్లాడి నేను కూడా డిపార్ట్మెంట్ పంపిస్తాను, అది కూడా మీరు చెక్ చేసుకోండి.
Yes sir, yes sir, yes sir, sir yes sir,
అవి కట్టేదంతా ఎండబెట్టడానికి ఓప కొన్ని ఓపెన్ ఏరియాలో బాగా తాళ్ళు అవన్నీ కట్టి నీట్గా ఎలాంటివి ఎలా అవి చేసి,
yes
ముళ్ళ తంతి నాటితే అంత ఆరేసుకొస్తుంది.
ముళ్ళ కంపెనీ వేస్తే మళ్ళీ బట్టలు లాగినప్పుడు కొంచెం పోతే మీ మీద పడతారు, చినిగిపోతాయి. అట్ట కాకుండా ఒక ఆధునికంగా ఎటు చేయాలని చేపిస్తాను. అది చేపించి ఇక్కడ ఒక షెడ్ కట్టి దీని అన్నింటిపైన సోలార్ ఎనర్జీ కూడా పెట్టేసి
ఆ.
yes sir,
ఈ పంపుకి వీటికన్నిటికీ అవసరమైతే మనమే కమ్యూనిటీ అసెట్ కింద తీసుకుంటాం, మనమే చేస్తాం, కరెంట్ ఉచితంగా ఇస్తాం.
yes sir, yes sir.
ఇచ్చి ఇక్కడ ఎలక్ట్రి మీరు ఎలక్ట్రికల్గా చేసుకుంటే ఏంటి మీకు ఈజీ కదా. ఇప్పుడు దీనికంటే
కరెంట్ బిల్లు
కరెంట్ బిల్లు ఎక్కువ వస్తుందని సార్.
కరెంట్ బిల్లు ఎక్కువ వస్తుందండి సార్.
కరెంటు బిల్ ఎక్కువ వస్తుందని,
సార్ ఇప్పుడు కరెంట్ బిల్లు ఎక్కువ వస్తుందనే సార్.
కరెంటు బిల్ తగ్గితే అది బెటర్ మీకు
అదే
అదే
ఈ కోల్ కంటే.
దానికి అదే బెటర్.
ఇప్పుడు ఎక్కడి నుంచో బొగ్గు తీస్తున్నారు, ఆ
అది పదహైదు వందలు
పదహైదు వందలు సార్.
బొగ్గు రావడం అది కూడా డబ్బులు అవుతూ ఉంది.
పదహైదు వందలు వచ్చింది.
అటు కాకుండా కరెంటు ఛార్జీలు కానీ తగ్గితే మీకు ఇది బెటర్ కదా.
అవును సార్.
మీరు అక్కడి నుంచి మోసుకురావాలంటే ఎట్ట మోసుకొస్తున్నారు?
ఎట్టో ఒకటి సార్
ఉండేళ్ళు బండ్లలో తెచ్చుకుంటారు, లేకపోతే
కొందరు నెత్తిన పెట్టుకోవాలి,
ఇప్పుడు ఈ బండ్లు కూడా
మోసుకొని వస్తారు.
కొందరికి ఉన్నాయి, కొందరికి లేవు సార్.
కొందరికి లేదు.
ఎంతమందికి ఉన్నాయి ఇవి?
నలుగురికి ఉండే, కొంతమందికి లేవు సార్.
అందరికి తీసి బండ్లు బెటరా మీకు?
బెటర్ కదా సార్, మోసుకొని రాకుండా
సార్ తీసి ఇచ్చే బెటర్ సార్.
ఇందులో కూడా ఏమన్నా ఈ బండ్లో మోడర్న్ ఇది ఉంటే స్టాండర్డ్ ఎలక్ట్రికల్ ఆ బండ్లో నేరుగా వచ్చేసి బట్టలను తీసుకొని వచ్చేసేసి మళ్ళీ తీసుకెళ్ళిపోతుంది దాంట్లోనే.
స్టాండర్డ్గా ఎస్ అట్లాగే will plan sir.
బరువు లేకుండా
A to Z you plan it. నేను కూడా చెప్తాను, ఇమీడియట్గా చేయమంట.
Yes అలాగే సార్.
ధైర్యంగా ఉండండి,
సరే
సరే
చేపిస్తాను.
సార్, ధైర్యంగానే
సార్.
వద్దు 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 బా,
సార్.
రాసుకోండి. ఇక్కడ సమస్యలు చెప్పారు కొన్ని, అవి
ఎస్ సార్.
సార్ ఇది మర్చిపోవద్దు మాకు.
రాసుకోండి. ఈ అది ఇవ్వండి
అదే నా బిడ్డకు బాగలేదు సార్. అది అడుగుతాను.
ఆరోగ్యం బాగాలేదు సార్, చేయి దెబ్బ తాకింది తీసి
ఆరోగ్యం
ఇవ్వండి అది ఇవ్వండి, నేను చెప్తాను. అది ఇచ్చేసాను సీఎం రిలీఫ్ కింద.
నాకు భర్త లేడు, నీ కాడికి చూపించిన ఇప్పుడు వసతి లేదు సార్.
ఓకే ఓకే నేను మాట్లాడతాను.
అది
రా,
ముందుకు రా.
మీరు ఎక్కడుంటే అక్కడ నెల నెల ఎప్పుడైనా ఇచ్చేస్తారు.
ఇక్కడే ఉన్నాం సార్.
ఇక్కడికి వచ్చి ఇస్తారా?
నెల నెల ఇంటికే వచ్చి ఇస్తారు సార్.
సార్ ఇంటి దగ్గరే సార్.
ఇంటి దగ్గర ఇక్కడుంటే ఇక్కడ కూడా ఇస్తారా?
ఇక్కడ కన్నా ఇస్తారు సార్.
ఓకే, అటు చూడండి రండి,
అది ఒకటి సాయం చేయండి సార్, క్వారీ కూడా.
అన్నీ చేపిస్తాను.
కాంపౌండ్
సార్ మర్చిపోవద్దు సార్ మమ్మల్ని.
మీకు ఒక మోడర్న్గా ఒక ఆధునీకరణ చేసి మీకు అన్నీ
ఆదర ఆదర కావాలి సార్ మాకు అది.
సార్
చేపిస్తాను. మీకు అందరికీ దోబీ ఘాట్ అన్నీ కట్టి రజకులకు బాగు చేయడానికి ఏమేం చేయాలి అన్నీ చేస్తా.
కలెక్టర్ సార్ గారు బాగా సార్ బాగా చేసినారు సార్.
మళ్ళీ మీకు కష్టాలు తీర్చడానికి ఏమేం కావాలని చేద్దాం
అది ఒకటి చేయండి సార్ మీ
సరేలే సార్.
చేద్దాం చేద్దాం
సాయం. ఇప్పుడు దాకా మీ
అదే సార్.
చేస్తానయ్యా. ఏంటా ఏంటమ్మా, భార్యాభర్త ఇద్దరా ఇక్కడ ఐరన్ చేసుకుంటారా
అవును సార్.
ఇక్కడే కూడా ఇంటి దగ్గర కూడా
ఇంటి దగ్గర? ఇప్పుడు ఎట్లా మీకు ఇది ఉతికిన తర్వాత ఎంత ఇస్తారు మీకు ఒక పేరుకి?
సార్. ఇక్కడ ఎక్కువ స్టూడెంట్స్ ఉన్నారు సార్, అన్నమాచార్య కాలేజ్ కదా. వాష్ ప్లస్ ఐరన్కి పదహైదు రూపాయలు జతకిస్తారు సార్.
జతకు పది రూపాయలు ఇస్తారు.
ఉతికి ఐరన్ చేసి
మొత్తం ఎన్ని చేస్తున్నారు మీరు ఆ స్కూల్ ఇవి?
అంటే అంతే ఏం లేదు సార్.
నేను బంకు పెట్టుకున్నాను సార్, అక్కడికి తెచ్చేస్తారు వాళ్ళు.
చిన్న షాప్ లాగా పెట్టుకున్నాను సార్ రోడ్డు పైన, బొంకు చిన్నది వెహికల్ది, వాటికి వాళ్ళు తీసుకువస్తారు. కొన్ని నేను కొన్ని రూములకి వెళ్ళి తెచ్చుకుంటాను సార్.
మేము చేసి
నెలకి ఎన్ని బట్టలు తెచ్చుకోగలుగుతారు?
నెలకంటే కదా సార్, రోజుకి ఒక నలభై జతలు అలా ఐరన్ చేయగలుగుతాను సార్.
నలభై వస్తాయి.
నలభై జతలు, నలభై జతలు అలా
నలభై చేస్తాం. ఎంత ఆదాయం వస్తుంది నలభై చేస్తే?
ఇంచుమించు ఆరు వందలు అవుతుంది సార్ రోజుకి సార్.
ఆరు వందలు రోజుకి, ముప్పై రోజులు
మళ్ళీ నాకు బొగ్గులు ప్యాకెట్ పదిహేను వందల రూపాయలు సార్, ముప్పై ఐదు కిలోలు వస్తుంది, పదిహేను వందలు పడుతుంది సార్.
పది వందలు దానికి సరిపోతుంది.
ఆ మందపల్లి అని అంటే ఇరవై కిలోమీటర్లు వస్తుంది సార్, వాటికి తెచ్చుకోవాలి. దాంట్లో ఒక థర్టీ పర్సెంట్ వరకు చిన్న చిన్నవి ఉంటాయి, అవి వేస్ట్ అయిపోతాయి సార్.
ఇప్పుడు మీకు లాభం రావాలంటే ఏం చేయాలనుకుంటున్నారు? నీ నువ్వేం చదువుకున్నావు?
నేను డిగ్రీ చదువుకున్నాను
డిగ్రీ చేసావు. నువ్వమ్మా
నేనేం చదవలేదు.
ఇప్పుడు నువ్వు ఆదాయం రావాలంటే ఏం చేయాలి? ఏం చేస్తే దీన్ని మళ్ళీ ఆధునీకరణ చేసి మీ కష్టాలు తీర్చి పది రూపాయలు ఎక్కువ.
సార్.
ఇప్పుడు ఈ బాక్స్కి ఎలక్ట్రికల్ బాక్స్కి డిఫరెన్స్ ఎంత ఉంటుంది ఎనర్జీ పనిచేయడంలో?
అంటే ఇది ఇది అప్పుడు మనకి రెండు వేల పద్నాలుగు అప్పుడు టీడీపీ ఉన్నప్పుడు మన గవర్నమెంట్ ఉన్నప్పుడు
మన ప్రభుత్వంలో ఇచ్చారు.
ఇచ్చాం.
ఆదరణ పథకం కింద నాకు వచ్చింది సార్. అది అది వచ్చి లెవెన్ ఇయర్స్ సార్ ఇప్పుడు వరకు నాకు వచ్చేసి. దాన్ని అలాగే యూజ్ చేస్తున్నాను. ఇది మా మిస్సెస్ కోసం చిన్నది తెచ్చుకున్నాను సార్, రేట్ తక్కువ అని చెప్పేసి. ఎలక్ట్రికల్ బాక్స్ వాడితే కొద్దిగా కరెంటు బిల్ ఎక్కువ వస్తుందని.
ఇవి గింజి బట్టలు అవి బాగా నలుగుతాయి సార్. ఇవి
ఇవి ఇవి చిన్న చిన్నవి వేస్తాను సార్. ఇవి గంజి షర్ట్లు ప్యాంట్లు,
ఇది గింజ ఇవన్నీ బాగా ఇది
బాగా నలుగుతాయి సార్.
అందుకని ఈ రెండు యూజ్ చేస్తాను.
అదే నేను కూడా ఆలోచించేది ఏంటంటే మీ ఎట్లా ఆదాయం పెంచాలి, దీని అంతా రిపేర్ చేసి అన్నీ చేపిస్తాం.
షర్ట్ కొద్దిగా ఎందుకంటే చాలా ఆక్యుపై చేస్తున్నారు సార్ నాకు.
అన్నీ ఆక్యుపై చేశారు, అన్నీ చేసి శుభ్రంగా మొత్తం చేపిస్తాను.
బాగా చుట్టూ ఫినిషింగ్ ఒక రేకులు వర్షం పడినప్పుడు బట్టలు తడిసిపోతాయి సార్. ఆ యొక్క రేకులు షెడ్
రేక్ షెడ్ కూడా వేపిస్తాను. షెడ్ వేయించి ఇవన్నీ కూడా ఆధునీకరణ చేసి ఏం చేయాలి అన్నీ చేస్తాను. నేను ప్లాన్ చెప్పించి నేను చేపిస్తాను.
సార్. సార్ అలాగే అలాగే నేను డిగ్రీ అలాగే చదువుకున్నాను సార్.
ఓకే.
అయినా రాజంపేటలో అవుట్సోర్సింగ్ జాబ్లు ఉంటే ఒక అవకాశం రాజంపేట సార్, ఇక్కడ దగ్గర రాజంపేట అవుట్సోర్సింగ్ జాబ్.
ఎక్కడ నువ్వు అది కూడా ఇవ్వండి, మాట్లాడు. కలెక్టర్ గారు అతనికి అవుట్ సోర్సింగ్ డిగ్రీ చేశాడు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగం నుండి చెప్పండి.
సరే సార్,
ఓకే
నమస్కారం సార్.
మీరు చెప్పింది మర్చిపోను సార్.
ఓకే అమ్మా, ఓకే అమ్మా, ఓకే అమ్మా.
మర్చిపోము సార్ మేము దీనికి.